నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అగో అక్క, ఈ మధ్యకాలంలో ఓలా ఊబర్లు బుక్ చేసుకొని వెళ్ళాలంటే మస్తు అవుతుంది. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ఉన్నాడు. ఓలా ఊబర్ల మీద గప్పుడున్నంత నమ్మకం అయితే ఉండట్లేదు. ఎట్ను ఏమో అర్థం కావట్లేదు. గట్లాని గిడ హైదరాబాద్లో ఓడి నుంచి ఓ చోటికి ప్రయాణం చేయాలంటే బండ్లు తీసుకుని ఇవంతా చేసే ఓపికలు లేవు. ఎట్లా అంటే ఓలా ఊబర్కి ధీటుగా కేంద్రం భారత్ ట్యాక్సీని తీసుకొస్తుందట. భారత్ ట్యాక్సీకి డ్రైవర్లకు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి మస్తు ప్రయత్నం చేస్తుందట. దీన్ని కేంద్ర సహకార మంత్రిత్వ శాఖ నేషనల్ ఈ గవర్నెన్స్ డివిజన్ అభివృద్ధి మొదలుపెట్టేసింది. పైలట్ ప్రాజెక్ట్ కింద ఢిల్లీలో నవంబర్ నుంచి ఈ సేవలు కూడా ప్రారంభం కాబోతున్నాయట. దీన్ని ఏమంటారో తెలుసా? Bharat taxi. ఈ bharat taxi ద్వారా సొంత వాహనాలు కలిగిన ఆరు వందల యాభై మంది డ్రైవర్లు దేశంలోని ఈ సేవలకు మొదలు స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇక ఢిల్లీలో సక్సెస్ అయితే గప్పటి నుంచి ఇక మిగతా అన్ని పెద్ద పెద్దవి ఉంటాయి, ముంబై, హైదరాబాద్ గట్ల ప్రధాన నగరాలన్నిటికీ విస్తరిస్తారట. ప్రైవేట్ సంస్థల యాప్ ఆధారిత ట్యాక్సీ సర్వీసులపై కొన్ని ఏళ్లుగా విమర్శలు మస్తు వస్తున్నాయి. ధరలు, క్యాన్సిలేషన్స్, దాంతోపాటు చిన్న చిన్న మిస్టేక్లు, తమ ఆదాయం నుంచి కంపెనీలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకోవడంపై చాలా మంది డ్రైవర్లు అసహనం కూడా వ్యక్తం చేస్తారట. వీటన్నిటికీ సమాధానంగా కేంద్రం తీసుకొస్తున్న ఈ భారత్ ట్యాక్సీలో నమోదుకు డ్రైవర్లకు ఎలాంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదట. మెంబర్షిప్ మెంబర్షిప్ కింద కొంచెం డబ్బులు కట్టేస్తే చాలట. ఇక పర్సంటేజ్లు ఇచ్చే పనే లేకుండా వాళ్ళ వెహికల్స్ వాళ్ళే నడుపుకొని మస్తు సంపాదించుకోవచ్చట. సేవల ద్వారా డ్రైవర్లు తమ సంపాదనలో ఎక్కువ వాటాను గాల కోసం ఉంచుకోవడానికి వీలు కల్పిస్తూ కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చిందట. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి మెట్రో నగరాలన్నిట్లలో కూడా ఈ భారత్ ట్యాక్సీ సేవలు అందుబాటులోకి తీసుకురావడానికి మస్తు ప్రయత్నం చేసుకుని గా లక్ష్యంగా అడుగులేస్తుందట. ప్రారంభ దశలో దేశవ్యాప్తంగా దాదాపు ఐదు వేల మంది పురుష మహిళా డ్రైవర్లను ఇందులో భాగస్వామ్యం చేస్తారు. ముంబై, పూణే, భోపాల్, లఖన్పూర్, జైపూర్తో సహా ఇరవై నగరాల్లో ఈ సేవలు అందుబాటులోకి రాబోతున్నాయి. మరో రెండు వేల ముప్పై నాటికి సుమారు లక్ష మంది డ్రైవర్లను ఈ ప్లాట్ఫామ్లో భాగం చేయాలని ప్రభుత్వం చూస్తోంది. అయితే bharat taxi ప్రైవేట్ యాజమాన్యంలోని కార్పొరేషన్గా కాకుండా సహకార సంస్థగా పనిచేస్తుంది. ఈ సేవలకు సహకార్ ట్యాక్సీ కోఆపరేటివ్ లిమిటెడ్ నిర్వహిస్తుంది. సహకార్ ట్యాక్సీని గతంలోనే కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటించిండ్రు. సహకార సంఘాల మాదిరిగానే ఇది కూడా పనిచేస్తుంది. ఇందులో నమోదు చేసుకున్న డ్రైవర్లకు మేలు చేకూరుతుందని ఆయన చెప్పిండు. టూ వీలరు, ఆటోలు, ఫోర్ వీలర్లు సహకార్ ట్యాక్సీలో భాగంగా సేవలు అందిస్తాయని కూడా చెప్పిండ్రు. ఇందులోని లాభాలన్నీ ఏ ఒక్క కంపెనీకో పరిమితం కాకుండా డ్రైవర్లకు లబ్ధి చేకూరుతాయని మంత్రి వివరించిండ్రు. ఈ సేవను ఉపయోగించుకోవడం ఓలా, ఉబర్ యాప్ను ఉపయోగించినంత సులభం. ముందుగా ఆండ్రాయిడ్ వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి భారత్ ట్యాక్సీ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఐఫోన్ వినియోగదారులు యాపిల్ స్టోర్ నుంచి దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలని ఉంటుంది. ఇది హిందీ, ఇంగ్లీషు, గుజరాతీ, మరాఠీ భాషల్లో అందుబాటులో ఉండనుంది. ఇక రానున్న రోజుల్లో అన్ని స్టేట్లో విస్తరించిన కొద్దీ ఆయా భాషల్లో కూడా వస్తుంది. ఏదేమైనా ఇక ఓలా ఊబర్లకు చెక్కు పెట్టే భారత్ టాక్సీ వస్తోందట. ఎట్టనిపిస్తుంది మీకు? నాకైతే మస్తు ఖుషిగా ఉంది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను చేయడానికి సరికొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కంటెంట్ బాగుంది అనిపిస్తే తప్పకుండా మీకు ఫ్యామిలీ గ్రూప్స్ అన్నిటికీ పంపించండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు ఈ ఛానల్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.